AP rains, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు, వాతావరణ శాఖ ఇప్పుడిప్పుడే హెచ్చరిక జారీ చేసిందండి. భారత వాతావరణ శాఖ విభాగం ప్రకారం వచ్చే 2-3 రోజుల్లో మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా మరియు ఈశాన్య రాష్ట్రాల నుంచి నైరుతి ఋతుపవనాలు వెనుదిరిగే అవకాశం ఉంది. ప్రైవేటు వాతావరణ సంస్థ స్కైమెట్ అంచనాలు కూడా ఏకంగా నైరుతి నిష్క్రమణ మరియు ఈశాన్య ఋతుపవనాల ఆగమనం రాష్ట్రంలో వర్షాలను ఉత్పత్తి చేస్తుందని కూడా సూచిస్తూ ఉన్నారు. కోస్తాంధ్ర పరిసరాలలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ గురువారం వరకు పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసిందండి. ఇప్పుడిప్పుడే వచ్చేటువంటి లేటెస్ట్ వాతావరణ విషయాలన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. లేటెస్ట్గా వాతావరణ విషయాలు వచ్చాయి. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇటువంటి వాతావరణ విషయాలు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం కోసం మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు వాతావరణ విషయాల కోసం వీడియోని లైక్ చేయడంతో పాటు మీరు కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయాలి. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తేనే ఇటువంటి అప్డేట్స్ వచ్చినప్పుడు, ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినప్పుడు మీరు కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక మన మెయిన్ పాయింట్లోకి వెళ్తే, గత కొన్ని రోజుల క్రితం వర్షాలకు సంబంధించి తగ్గుముఖం పట్టాయి. ఆదివారం నుంచి సోమవారం ఉదయం వరకు పలు ప్రాంతాలలో రికార్డు స్థాయిలో వర్షపాతం మళ్లీ నమోదైందండి. శ్రీకాకుళం జిల్లాలో కళింగపట్నంలో 13 సెంటీమీటర్ల వరకు నమోదైంది. ఇక ఏలూరు జిల్లాలో లింగపాలెంలో 7.4 సెంటీమీటర్ల వరకు నమోదైందండి. ఇక కైకలూరులో ఏకంగా 87.4 మిల్లీమీటర్ల వరకు, ఉండిలో మాత్రం 56.8 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. వర్షాల ప్రభావం ఉభయ గోదావరి జిల్లాల్లో జనజీవనం స్తంభించిందని, లోటత్తు ప్రాంతాలు జలమయమయ్యాయి. పాఠశాలలు, కళాశాలలు, కార్యాలయాలకు రాకపోకల ఇబ్బందులు. విద్యుత్ సరఫరా కొంతకాలం నిలిచింది. రహదారులు మరుగునీటితో కుప్పలు కూలాయి. అలాగే కాలువలు కూడా చెరువును తలపించాయి. ఉండిలో ప్రధాన వీధుల్లో 2-3 అడుగుల వరకు నీళ్లు నిలిచాయి. ద్విచక్ర వాహనాలు రాకపోకలు చేయలేని పరిస్థితి. పల్లపు, పాములపర్రు, అలాగే వెంకటరాజపురం ప్రాంతాలలో నీరు ఇంకా బయటికి పోగలేదు. దోమల సమస్యలు గణనీయంగా రోజురోజుకు పెరుగుతున్నాయి. ఈ వర్షాకాలం కొనసాగుతాయి. వాతావరణ శాఖ విభాగం ప్రకారం వచ్చే 2-3 రోజుల్లో రాష్ట్రంలో వర్షాలు కొనసాగే అవకాశం మరింత ఎక్కువగా ఉన్నట్లు తెలియజేస్తున్నారండి. ఏ ప్రాంతాల్లో అత్యధికంగా వర్షాలు కురుస్తాయని పాయింట్కి వచ్చినట్లయితే శ్రీకాకుళంతో పాటు ఏలూరు, కైకలూరు, ఉండి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువ వర్షాలు ప్రభావితమయ్యే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ అధికారులు చెప్పుకొచ్చారు.
ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడతాయండి. ఇప్పుడు చెప్పినటువంటి జిల్లాలకు బిగ్ అలర్ట్. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. కొన్ని రోజులుగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తుండగా కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేని వర్షం కారణంగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. లోతట్టు ప్రాంతాల ప్రజలు జలమయమవుతున్నారు. మరోవైపు భారీ వర్షాల కారణంగా రైతులు సాగు చేసిన పంటలు దెబ్బతింటున్నాయి. ఇలాంటి సమయంలో వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరో బిగ్ అలర్ట్ జారీ చేసింది. వచ్చే 3 రోజుల పాటు ఏపీలో పలు జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని కూడా ముందస్తు అంచనా. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, బీహారు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, ఒడిశా, తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో రానున్న 3 రోజులలో నైరుతి ఋతుపవనాలు ఉపసంహరణకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని కూడా అమరావతి వాతావరణ కేంద్రం తెలిపిందండి. అలాగే అదేవిధంగా నైరుతి బంగాళాఖాతం దక్షిణ తమిళనాడు తీరం మీదుగా ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 5.6 కిలోమీటర్ల ఎత్తులో ఉందండి. దానిని ఆనుకుని ఉన్న దక్షిణ తమిళనాడు తీరం మీదుగా ఉన్న ఉపరితల ఆవర్తనంలో కలిసిపోయింది కూడా. దీనికి ఫలితంగా రాగల 3 రోజుల పాటు ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ కేంద్రం తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఏలూరు, ఎన్టీఆర్, నెల్లూరు, కర్నూలు, తిరుపతితో పాటుగా కృష్ణా కావచ్చు, అనంతపురం జిల్లాల్లో చాలా చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలిపింది. ఇక తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లా, అల్లూరి సీతారామరాజు, చిత్తూరు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, నంద్యాల, కడపతో పాటుగా గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. వర్షం పడే సమయంలో అత్యవసరమైతేనే బయటకు రావాలని కూడా చెప్తున్నారు. ఆ సమయాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వాతావరణ అధికారులు సూచిస్తున్నారండి. పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో జాగ్రత్తలు పాటించాలని కూడా పేర్కొంటున్నారు. ఈదురు గాలులతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉండడంతో ఆ సమయాల్లో చెట్ల కింద కానీ, అలాగే భారీ యొక్క ఏదైతే రేకుల చెట్లు ఉంటాయో పెద్ద పెద్ద భారీ వాహనాల కింద కావచ్చు, అలాగే పంట పొలాల్లో నివసించేటువంటి గొర్రె కాపరులు కావచ్చు, వీరందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే చేపల వేటకు వెళ్ళేవారు కూడా రానున్న 3 రోజులు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే వారి ప్రాణాలకే ప్రమాదం వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. మనం ఒక్కసారి మ్యాప్ను గమనించినా కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ మనం గమనిస్తే రాయలసీమలో, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో చాలా ప్రాంతాలు ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి. కడప కానీ, అనంతపురము, నెల్లూరు, తిరుపతితో పాటు వేలూరు కావచ్చు, అలాగే తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి నగరి కావచ్చు, నగరి కావచ్చు, చిత్తూరు కావచ్చు, వేలూరు, మదనపల్లి, రాయచోటి, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, కర్నూలు, ఇక్కడ మీరు చూస్తే గుంటూరులో కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఉత్తరాంధ్రలో మాత్రం తక్కువ చోట్ల వర్షాలు ఉన్నాయి, అది కూడా తేలికపాటి వర్షాలుగా నమోదవుతున్నాయి. ఇక తెలంగాణలో చూసుకున్న తెలంగాణలో కూడా హైదరాబాద్లో కొద్దిగా వర్షాలు తగ్గాయని చెప్పాలి. ఇక మిగిలిన ప్రాంతాల్లో, తెలంగాణలోని మిగిలిన ప్రాంతాల్లో మాత్రం ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే బీదర్ కానీ, అలాగే విజయపుర, కలబుర్గి, యాదగిరి, తండూరు, కోహిరు, అలాగే తండూరు కానీ, హైదరాబాద్ కానీ, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం, కేసముద్రం, కొత్తగూడెం, అలాగే జమ్మిగుంట కానీ, వరంగల్ కానీ, నిజామాబాదు, జగిత్యాల, రామగుండం, బెల్లంపల్లి, హిమాయత్ నగర్, ఆదిలాబాద్ కానీ ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో వర్షాలు ప్రస్తుతం కూడా రానున్న 3 రోజులు ఇలాగే వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నట్లు అధికారులు తెలియజేశారండి. ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం పిల్లలకు సంబంధించి స్కూళ్ళకు సెలవులు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా రేపు 15వ తారీఖు లేదా 16, 17వ తారీఖులలో చాలా ప్రాంతాలలో నీట మునిగే అవకాశాలు ఉంది. లోటత్తు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు గవర్నమెంట్ సెలవులు కూడా ఇస్తుందండి. ముఖ్యంగా స్కూళ్ళు, కాలేజీలకు సంబంధించి పిల్లల యొక్క వారి యొక్క భద్రతను దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతుంది. ఎలాగో ఇప్పుడు ముఖ్యమైన అలర్ట్ వచ్చేసింది ఏంటంటే రైతులకు, సామాన్య ప్రజలకు, స్కూల్ పిల్లలకు, ముఖ్యంగా రైతులు పంటలు వేస్తుంటారు కాబట్టి వరి పంట వరి పంటకు సంబంధించి చేతికి వచ్చే సమయంలో ఇబ్బందులు పడకుండా ముందస్తు హెచ్చరికలు పంపించింది వాతావరణ శాఖ. ఇది మనకు వస్తున్న అప్డేట్. రానున్న 3 రోజులు వర్షాలే.